Good evening, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఈరోజు మీకు ఒక వింత చూపిస్తా, ఏంటో చూడండి. ఆయన కొత్త ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్?
ఎంత అంటే కుట్టి ఏ మగవాళ్ళే, అదే ఆడవాళ్ళే కుట్టించుకోవాలి, మగవాళ్ళు కుట్టించుకోకూడదు.
మగోళ్ళు ఎవలేని కుట్టించుకుంటారా?
ఎంతమంది పెట్టుకోండి, తప్పే ఉంది. ఎందుకు కుట్టించుకోరు?
ఇప్పుడు కుట్టించుకొని వచ్చావా? ఏంటి నాన్న ఇలాగా?
బాగున్నాయిలే చెప్పచ్చు కదా.
ఇయర్ రింగ్స్ బాగున్నాయి, నీ మొఖానికి అవి ఎలానో ఉన్నాయి అన్నమాట.
పెద్దవైపోయి మోడల్ బాగాలేదా?
మోడల్ చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది, నాకైతే ఎక్సలెంట్ ఉంది.
ఇదే ఇదే
నువ్వు అయినా కన్నం పెట్టించుకున్నప్పుడు నీకు నొప్పి రాలేదా?
అంటే పెద్ద కూతురికి పెట్టించాను, చిన్న కూతురికి పెట్టించాను కదా, ఆ పెయిన్ ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి అని చెప్పేసి నేను పెట్టుకున్నాను అనమాట.
నాకు చిన్నప్పుడు కుట్టారు, మరి నా పెయిన్ కూడా నువ్వు అర్థం చేసుకోవాలి.
అందుకని నా పెయిన్ ఎలా ఉంటుందో టెస్ట్ చేద్దామని ఇది వచ్చింది చూసాను.
కానీ చాలా బాగుంది.
కానీ మోడల్ బాగానే నచ్చింది, ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకలాగా
రెండు పక్కల వచ్చాయి అసలు. అంటే మధ్యలో సూదొచ్చి వెనక్కి అది ఇచ్చారంటావా?
చూసాను.
ఏది నేను చూస్తాను తమ్మ. వచ్చేసాయి ఫ్రెండ్స్. నన్ను నువ్వు నిజం కుట్టించుకోలేదా?
కుట్టించుకున్నాను. ఇన్విజిబుల్ అనమాట, ఇన్విజిబుల్ హోల్స్ అనమాట, కనిపించవు మీకు.
ఉట్టినే కుట్టించుకోలే.
నార్మల్ కంటితో చూస్తే ఆ హోల్ కనిపించదు అనమాట.
అవును మరి. సో యాక్చువల్గా ఇవి మ్యాగ్నెటిక్ ఇయర్ రింగ్స్ అనుకుంటానండి. సో ఆర్డర్ పెట్టారంట, ఇప్పుడే వచ్చాయి. వచ్చిన వెంటనే చూడడానికి చాలా బాగున్నాయి అని చెప్పేసి అతను పెట్టేసుకుంటున్నారు. కానీ నేను నా తెలివి ఎలాంటి తెలివి అంటే, ఇది బటన్స్ అనుకున్నాను నేను. ఎక్కడో ఒక బటన్ పెట్టాను, వెనక్కి ఒక బటన్ పెట్టాను అనమాట. అంటే అంటేస్తాను అవి మ్యాగ్నెటిక్ అనమాట.
ఇవి ఎవరికి యూజ్ అవుతాయి అంటే లైక్ చిన్నప్పుడు చిన్నపిల్లలకి చెవులు కుట్టిస్తే ఇబ్బంది అని చెప్పేసి అనుకుని కుట్టించుకొని ఉంచేస్తారు కదా, కానీ వాళ్ళు చెవులో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనిపించే చూడాలనుకునే వాళ్ళకి ఇవి బాగా సెట్ అవుతాయి.
పిల్లలకి చూడాలనిపిస్తుంది.
ఇంకోటి ఏంటంటే పిల్లలకి కుట్టించేసాక వాళ్ళకి జారిపోతున్నాయి అని అనిపించినప్పుడు ఇవి పెట్టేసుకొని అందాక టెంపరీగా యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి. తర్వాత ఈ స్టోన్ వర్క్ అంటే బాగుంది కదా, సో నార్మల్గా కూడా మనం అప్పుడప్పుడు అకేషన్స్కి ఇలా వేసుకొని సింపుల్గా వేసేసుకొని మళ్ళీ వెంటనే తీసేయాలనుకున్నప్పుడు ఇవి బాగుంటాయి.
కానీ చాలా బాగున్నాయి. కా నాని ప్రోడక్ట్ డీటెయిల్స్ ఇస్తావా? నిజంగా ఇయర్ రింగ్స్ అనేవి?
Ear rings,
Okay nice.
Magnetic ear rings.
కానీ భలే ఉన్నాయి, మా ఆయనకన్నీ భలే దొరుకుతాయండి మ్యాగ్నెటిక్ ఇయర్ రింగ్స్ అట.
ఒకసారి నువ్వు పెట్టుకొని ట్రై చేయి.
పెట్టుకుంటా ఇప్పుడే. ఇప్పుడు ఎలాగో బయటకు వెళ్తున్నామండి. ఏంటంటే మా గీతు పాపకి సెలక్షన్స్ నిన్న జరిగాయి కదా, తను సెలెక్ట్ అయిందనమాట. ఈరోజు తను జిల్లా స్థాయి పోటీల్లో అయితే పాల్గొంటుంది నా కూతురు.
ఫైనల్ రౌండ్ ఫైనల్ రౌండ్
చూద్దాం ఏం జరుగుతుందో.
ఎలా అంటే తెలుసా? హాయ్ హలో నమస్తే, నేను మీ గీతారసు, welcome to Dharasati vlogs అంటారు.
ధరసతి వ్లాగ్స్ అంట. అది మొఖం కడుక్కొని వచ్చేస్తుంది. ఇప్పుడైతే మేకప్ వేయాలి, తను రెడీ చేయాలి, అదంతా ఉందనమాట. సో మేము నలుగురం రెడీ అయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. Time already four thirty five అయిపోయింది. ఫైవ్ థర్టీ కల్లా వచ్చేయాలని చెప్పారనమాట. రెడీ అయిపోతామా? చలో. ఫైవ్ ఫార్టీ అయిందండి. ఇంకా ఇప్పుడు బయలుదేరం వెళ్తున్నాం. గీతు కిందది ఊడిపోతుంది కదా నాని, కిందది అది తీసి నాని, పర్లేదు. చిన్న తీసి తెంపి అక్కడికి.
ఇంకా ప్రోగ్రామ్ ప్లేస్కి అయితే వచ్చేసామన్నమాట. గీతకైతే రెడీగా ఉంది. వస్తున్నారు అందరూ, పెద్ద పెద్ద జీలుగు బండ్లు పట్టుకొని వస్తున్నారు అనమాట. అయ్యి మీ ఫ్రెండే, మీ ఫ్రెండ్.
ఎక్కడైతే పిల్లలు చేసిన ప్రాజెక్ట్ వర్క్స్ అన్నీ పెట్టినట్టున్నారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కొక్కళ్ళు ఎంతెంత టాలెంట్ ఉందో తెలుసా అండి. వావ్ అనిపించింది నాకైతే మాత్రం. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే ఎవరు రాలేదనమాట. మేమే ఫస్ట్ ఏమో అనుకున్నాం అనమాట. కుర్చీలు అన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇంకా ఫస్ట్ రోలోకి అయితే వెళ్ళిపోయామన్నమాట మేమైతే. గీతకైతే వాళ్ళ మేడంతో అయితే వెళ్ళిపోయిందనమాట. ఇంకా ఏవైనా మనకు నచ్చిన సాంగ్స్ వస్తే నేను ఊరుకుంటానా, అలా పాడేసుకునే ఉన్నాను అనమాట. నాకైతే ఏవైనా సాంగ్స్ మ్యూజిక్ కానీ వింటే మాత్రం నేను ఆగలేను. అక్కడ ఏ ప్లేస్లో ఉన్నా కూడా కొంచెం ఊగేస్తూ ఉంటాను అనమాట అటు ఇటు. ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫైనల్గా.
ప్రజల్ని కాపాడతారా? ఓ మానవులారా, మీరు ఇతరులు ఏమి తీసుకొని వచ్చారు? ఏమి తీసుకొని వచ్చారు?
బాబు సౌండ్ పెట్టండి. Karthikeya, Shantiniketan school, Alluri Sitaramaraju.
నేను అందరూ చేతులు అందరూ నేను అంతేనే. శక్తి, ధైర్యం, మంచితనాలకు ప్రతీకను. నా జన ఇప్పుడు మంచి ఎంచుకోండి, ధైర్యంగా ఉండండి.
Okay, thank you. Okay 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 thank you. Acid attack number thirty eight.
Hi, hello, namaste. This is Deepika Rasu from K K two A in the London International School. As a attack survivor, don't give me your pity. Give me your respect. Don't want your hard words. I want you to look at me and see ambitious woman, a student, a mother, not just a victim. They have the damage my skin, not Not my dreams. Because of this, why should I hide my face? The attacker must have his face.
Okay అమ్మా, thank you, thank you. చాలా బాగా చెప్పావు, వెరీ గుడ్, నైస్.
యాక్చువల్‌గా అయితే గీతమ్మ కరెక్ట్‌గా ఆ పాయింట్ దగ్గర ఆగిపోయిందండి. తను మర్చిపోయినట్టుంది సంథింగ్. సో, ఇంకొక టూ పాయింట్స్ ఉన్నాయి. అవి చెప్తే ఇంకా ఎక్సలెంట్‌గా ఉందును స్పీచ్ అయితే మాత్రము. When people show sympathy I am very feel అన్నట్టు అదొక point. I want them to ఆహ్, see me and inspired. ఇంకొకటి వచ్చేసరికి finally I tell you one thing, don't kill us, don't rape us, just leave us alone, thank you అని చెప్పేసి ఆ పాయింట్ చెప్తే బాగుండు. తను అక్కడికే మర్చిపోయినట్టుంది. బట్ ఎనీవే తను అంతమంది ముందు స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఒక మదర్‌గా అయితే నేను చాలా ప్రౌడ్‌గా ఫీల్ అయ్యాననమాట. అక్కడైతే మాత్రం మా పాపనే కాదు, ఎంతోమంది చిన్న పిల్లలు ఎంత క్యూట్‌గా చెప్తున్నారు. బాగా రెడీ అయ్యి ఆ స్టేజ్ మీద చెప్పడం అంటే మాటలతో పనైతే కాదండి. ఎంతమంది ఉన్నారు తెలుసా క్రౌడ్ అయితే మొత్తం ఒక థౌసండ్ మెంబర్స్‌లానే ఉంటారండి. చాలామంది పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ ఉన్నారు. అటువంటి స్టేజ్ మీద నిలబడి చెప్పిందైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
Today, coconut. Coconut is a big fruit. అమ్మ పక్క చూస్తే ఇంద్రమ్మ, ఎటు
ఆ, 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 ఆ. ఓ ఓ నిండిపోయారు, ఇంక జనాలు కుర్చీలు లేవు.
నర్సీపట్నంలో ఉన్న పేరెంట్స్ అందరు ఇక్కడే ఉన్నట్టున్నారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ గీత్ రసు లెనీషా లెనీషా.
Good evening, everyone. Nalanda. How are you? This is Greshma from K K two A in Nalanda Little Kids Preschool. I am the bright light. I am the food producting land. I am the moon's high. I am
ఆడుకుంటారు.
ఇంకా గీతమ్మ స్కూల్ అనమాట ఇదంతా. ఆ జూనియర్స్ అందరూ, ఆ టీచర్స్, ప్రిన్సిపల్ సార్ వాళ్ళందరూ.
మౌని
పేరెంట్స్తో ఒక ఫోటో అనమాట.
వచ్చారండి. జే చేతన ఫోర్త్
అది సో ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా చాలా వరకు ప్రోగ్రామ్ అయితే ఉంది. అంతవరకు మన ఉండలేం, పిల్లలు ఉండరు కదా, అందుకోసం మన ప్రోగ్రామ్ అయిపోయింది వెళ్ళిపోతున్నాం.
అలాగే అప్పనాయుడు, తెలియదు అప్పనాయుడు గారు, శ్రీను,
అంటే ఆ స్కూల్ వాళ్ళు అందరూ వెళ్ళిపోతున్నారు అనమాట. రేపు ఏమైనా గిఫ్ట్స్ వస్తే రేపు అక్కడ ఇస్తామని అన్నారు.
దయచేసి మండల లీడర్స్ అందరూ కూడా దయచేసి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
కానీ వందలాది మంది పిల్లలు తెలుసా ఫ్రెండ్స్, అసలు ఎంత మంది ఉన్నారో తెలియదు పిల్లలు అయితే.
అలాగే రమేష్ గారు,
ఫుల్ ఉన్నారు. ఇంకా టిఫిన్ చేసి వెళ్ళిపోతామని చెప్పేసి ఇంకా పక్కనే ఉడిపి హోటల్ ఉంటే అక్కడికి వచ్చేసాం అనమాట. ఇడ్లీ తినేసి వెళ్ళిపోతాం. గీతంకి ఇంకా ఐస్ క్రీమ్ ట్రీట్ అనమాట. ముందే చెప్పాము నువ్వు బాగా చెప్తే ఐస్ క్రీమ్ ట్రీట్ ఇస్తామని, అందుకోసం తీసుకొచ్చాం. బాగానే చెప్పింది కదా.
ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళతోనైతే మాట్లాడదాం. మా ఆయనకి తలనొప్పి ఉందంట, ఇంకా పడుకొని పోయారు. తిన్నావా ఐస్ క్రీమ్? తిన్నావా? ఐస్ క్రీమ్లు కొనుక్కొని తినుకొని వచ్చాం కదా, బాగుందా? పడుకోవు ఇంకా, టైం పది దాటిపోయింది, ఇంకా నిద్రపోలేదు, ఇప్పుడు పడుకొని పోతాం. ఇంకా మేము స్కూల్ నుంచి అయితే వచ్చాం. ఒకవేళ గిఫ్ట్స్ ఇస్తే రేపు, అదే ఏమైనా గెలిస్తే రేపు స్కూల్లో ఇస్తామని చెప్పారు. అందరం వచ్చామన్నమాట. వాళ్ళ స్కూల్ వాళ్ళు అందరం ఎవరము లేము అక్కడ. సో అలా జరిగింది. ప్రోగ్రామ్ అయితే ఇంకా జరుగుతూనే ఉంది, ఇంకెంతసేపు పడుతుందో మనకు తెలియదు. బట్ మనం ఇంటికి వచ్చేసామన్నమాట. సో ఇది ఈ రోజు వీడియో అండి. మళ్ళీ రేపటి బ్లాగ్లో అయితే కలుద్దాం, ఓకేనా? Bye bye, thank you. Lenny bye చెప్పి, Thank you చెప్పు, Good night చెప్పు, Sweet dreams, ఫ్లంకీస్ ఇచ్చి గిట్టుకెళ్ళు.
Bye. Kakam. Good night.
Bye bye.